మామిడికాయలు మొత్తం రాలిపోయినాయి. కానీ రాత్రి గాలి దుమ్ముకి ఫస్ట్ టైం నాకు తెలిసి బాగా గాలి బీభత్సంగా వచ్చింది మొత్తం అంతా. కాయలు ఆడికాడికి
చూడండి ఎక్కడ రాలిందో కాయ.
మామూలుగా రాలే కాయ మొత్తం. అసలు ఇది చూస్తే కడుపు తరక్కపోతుంది అసలు. ఎన్ని ఎకరాల తోట ఇది?
7 ఎకరాలు అంటాయి.
7 ఎకరాలా? మొత్తం అంతా రాలిపోయిందిగా. ఎటు చూసినా ఏ చెట్టు కింద చూసినా కాయలే.
మాదే నందిగం, నందిగం దగ్గర చందర్లపాడు. మేము వచ్చి ఎన్నో ఒక 20 రోజులు అవుతుంది దీంట్లో కాపలాకి వచ్చి.
అక్కడక్కడక్కడక్కడ 1-2 కాయలు ఉన్నాయి ఇక చెట్టు మీద. మ్యాక్సిమం మొత్తం అంతా పడిపోయినట్టు ఇక.
ఉన్నకాడు బాగానే రాయలు ఉంటుందండి.
ఇంకా మొత్తం తోటని తిరిగితే అసలు ఇక గుండె కరకరకర అంటుంది. ఈ తోట అంతా తిరిగితే గుండె
చూడండి ఎక్కడ రాలిందో కాయ, మంచి కాయ కూడా రాలింది.
సైజు కాయ, మంచి సైజు కాయ.
చూడండి అంత సైజు కాయ. చూడండి ఎంత రాలిందో కాయ.
నువ్వు ఈ చెట్టుకి అసలు ఏం లేవుగా, మొత్తం అంతా రాలిపోయి ఉంటుంది అదేసి.
చెట్టు మొత్తం మేము వచ్చిన తర్వాత కొన్ని రోజులు కోసారు. చూడు ఎక్కడ రాలిందో కాయ.
అసలు మామూలుగా రాలేక అసలు మొత్తం కాయలు అసలు ఎటు చూసినా మామిడికాయలు.
చూడు అలికినట్టుగానే పోతాయి కాయలు.
ఇక అసలు ఏం చేస్తే ఈ నష్టం పుడుతుంది? అసలు చెట్టు మీద కాయ లేదు అసలు ఈ చెట్టు మీద.
ఇంకా ఉంటాయి రాయిల్లో కూడా.
అకాల వర్షానికి మామిడి రైతులు కుందేలు.